పత్ మనోరమాం దే మనోవృతనుసారిణీ తారిణీం దుర్గ సంసారసాగర కలోవాం పనోరమాం దేహీ మనోవృత్తనుసారిణీ తారీణీం దుర్గ సంసారసాగర కులోద్భవ ఓం పత్ మనోరమాం దేహీ మనోవృత్నుసారిణీ తారారిణీం దుర్గ సంసారసాగర కులోద్భవ पत्नीं मनोरमां देहि मनोवृत्तानुसारिणीं तारिणीं दुर्गसंसारसागरस्य कुलोद्भवाम् ॐ पत्नी मनोरमां देहि मनोवृत्तानुसारिणीं तारिणीं दुर्गसंसारसागरस्य कुलोद्भवां ॐ पत्नी मनोरमां देहि मनोवृत्तानुसारिणीं तारिणीं दुर्गसंसारसागरस्य कुलोद्भवाम् పత్ని మనోరమాం దే మనోవృతానుసారిణీ తారిణీం దుర్గ సంసారసాగరభవా పత్ మనోరమాం దేహీ మనోవృత్తనుసారిణీ తారిణీం దుర్గ సంసారసాగరభవా పత్ మనోరమాం దేహీ మనోవృత్తనుసారిణీ తారిణీం దుర్గ సంసారసాగర ఓ పత్ మనోరమాం దేహీ మనో వృత్తినుసారిణీం తారిణీం దుర్గ సంసారసాగర కులోద్భవా పత్ మనోరమాం దేహీ మనోవృత్తనుసారిణీం తారిణీం దుర్గ సంసారసాగర కులోద్భవా